గురునాథ ప్రభు మహారాజుకు, శ్రీ పరమానంద శంకర నారాయణ సద్గురు మహారాజుకు, శ్రీమన్నారాయణ గురుపీఠమునకు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మన్నాథ శ్రీ జగన్నాథ మద్గురో శ్రీ జగద్గురో మమాత్మా సర్వభూతాత్మా తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. స్థావరం జంగమం వ్యాప్తం యత్కించతు చరాచరం త్వం పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. చిన్మయం వ్యాపితం సర్వం త్రైలోక్యం సచరాచరం అసిత్వం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. చైతన్యం శాశ్వతం శాంతం వ్యోమాతీతం నిరంజనం నాదబిందు కళాతీతం తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురోర్మిళితం येन తస్మై శ్రీ గురవే నమః. గుకారం చ గుణాతీతో రూపాతీతరుకారక గుణరూప విహీనత్వం తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో శ్రీ గురుదేవాయ పరమ పురుషాయ సర్వదేవత వశీకరాయ సర్వారిష్ట వినాశాయ సర్వమంత్రచ్ఛేదనాయ త్రైలోక్యం వశమనాయ స్వాహ. ఆత్మానాత్మరహితం అచల పూర్ణోపదేశికం శ్రీ నిశ్చలానంద నారాయణ గురోర్శిష్యం శ్రీశైలవంశాంబుధిరేవ జాతం శ్రీ పరమానంద శంకరేంద్రం సద్గురుం మద్గురుం నిజ గురుం భజామ్యహం.
శ్రీ భక్త కార్యకల్పద్రుమ శ్రీ సద్గురు సార్వభౌమ శ్రీమద్రాజాదిరాజయోగి మహారాజా శ్రీ భువనానంద మహద్వైతాభేద నిరంజన నిర్గుణ నిరాలంబ నిరాభాస నిర్వికార సదోచిత సకల సామ్రాజ్య లక్ష్మి విలాస పరిపూర్ణ సాగర సుధాకర అనుగ్రహాది సమస్త సిద్ధ కామస్వరూప సమర్థత శ్రీమదఖండ సచ్చిదానంద విద్యా జనన మరణ భ్రాంతి రహిత విశ్రాంతి పరిపూర్ణ మార్గ వేద వేదాంత వేదాంతాతీత నారాయణ గురు రహస్యార్థ బోధనాచార్య శ్రీనారాయణ గురుపీఠ సిద్ధాంత నారాయణాశ్రమ శ్రీనారాయణ గురు సద్గురు జగద్గురు నిజ గురు చరణారవిందాభ్యాం నమః. జై శ్రీ భూమానంద నారాయణ సద్గురు మహారాజు, శ్రీ ఆలూరి నిశ్చలానంద నారాయణ సద్గురు మహారాజు, శ్రీ పరమానంద శంకర నారాయణ సద్గురు మహారాజు, శ్రీ శివరామ దీక్షిత జన గురు సాంప్రదాయమునకు జై. నేడు శ్రీమన్నారాయణ గురుపీఠము శివరామ దీక్షిత అచల గురు సాంప్రదాయం శ్రీమన్నారాయణ గురుపీఠ అధ్యక్షులైనటువంటి శ్రీ శ్రీ పరమానంద శంకరనారాయణ సద్గురు స్వాముల వారికి శిరస్సాష్టంగా నమస్కారములు తెలియజేసుకుంటూ ఈనాడు మరి గురువార సందర్భంగా నాగర్ కర్నూలు జిల్లా చందబట్ల విలేజ్ సమావేశం కావడం జరిగింది. మరి ఈ సందర్భంగా శ్రీ శ్రీ పరమానంద శంకరనారాయణ సద్గురు స్వాముల వారు మరి రాసినటువంటి ఆత్మానాత్మరహిత పరతత్వ కావ్యం అనే గ్రంథంలో ఎరుక లక్షణములో మనము మూడవ కందార్థం ఆ గురుమూర్తి కరుణ వలన తోసినంత విచారించుకోవాల్సిందిగా అందరి అభిప్రాయం ఉంది కాబట్టి ఆ విధంగానే విచారించుకుందాం. జై సద్గురునాథ ప్రభు మహారాజు.
ఎరుకే ద్వయమంత్రంబులు ఎరుకే క్షరాక్షరములు ఎరుకే శృతులు ఎరుకే వరగురు శిష్యులు ఎరుకే బ్రహ్మాది సురులు ఎరుకే లోకములు ఎరుకకు ఎరుకే ఈ మాయ పరులు ఎరుకే కంసారియు ఎరుకే పంచాక్షరియు ఎరుకే వ్యాసాది కవులు ఎరుకే వాల్మీకియు ఎరుకే అనుడి
ఎరుకే లోకములు
ఎరుకకు ఎరుకే ఈ మాయ పరులు. ఈ ఎరుక యొక్క స్వరూప స్వలక్షణముల గురించి స్వామివారు చక్కగా మనకి గ్రంథ రూపేణ మనకు తెలియజేసిండు. కాబట్టి ఎరుకే ద్వయమంత్రములు. ద్వయమంత్రములు అంటే ముఖ్యంగా మరి ఉపనిషత్తు వాక్యముల యొక్క సారాంశమైనటువంటి ఈ మన అచల సాంప్రదాయంలో ప్రధానంగా ఏవైతే ద్వయమంత్రాలు ప్రధానంగా తీసుకొని మన పెద్దలు మనకు తెలియజేస్తుంటూ అవి ద్వాదశి షోడశి అని, అవి ద్వయమంత్రములు అంటే రెండు ముఖ్యమైనటువంటివి, అవి కూడా ఎరకనే అని చెప్తున్నారు. ఎందుకు ఎరకనే అన్నాడంటే ఇప్పుడు ద్వాదశి అయం వ్యర్థ బాహ్య కొపీన భవతి, ఈ ఉత్తబట్ట వేలు ఏమి లేదు అని. షోడశి మూలాభావం ఇదం జ్ఞాత శరీరం కిం నాస్తి, ఈ మూలం లేని గుర్తిని శరీరం ఏమి లేదని ఇవి భ్రాంతిరహిత శ్లోకాలుగా మనకు పెద్దలు తీసుకున్నారు అన్నటువంటి ఇవి మహామంత్రాలుగా చెప్తున్నారు. ఈ ఎరుకే ద్వయమంత్రములు ఇవి కూడా ఎరకనే అని. ఎరకనే ఎందుకన్నారు అంటే గురు శిష్యులకు మధ్యలో ఈ బోధకు ఉపయోగపడుతున్నటువంటివి కాబట్టి. అయితే ఒక నదిని దాట నిశ్చయించుకున్నటువంటి వారు అదిలో ఆ నదిని దాటడానికి మామూలుగా దాటలేం కాబట్టి ఒక నావను ఏర్పాటు చేసుకొని ఆ నావ పైన కూర్చొని అవతలికి దాటిన తర్వాత ఆ నావతో పని లేనట్టుగా, నది దాటిన వానికి ఆ నావతో పని లేనట్టుగా, అంటే నది దాటిన వాని మాట ఇది. ఎరుకే ద్వయమంత్రములు అనేది ఎందుకన్నాడు అంటే నది ఉతల ఉన్నటువంటి వానికి నావ అవసరమే, నావ నడిపేవాడు అవసరమే, అన్ని విధాల క్రమశిక్షణ నియమ నిబంధనలు పద్ధతుల ప్రకారంగా ఉండవలసిందే.
ఉండవచ్చు.
ఎప్పుడైతే ఈ నది దాటినటువంటి వానికి నావ నడిపేవానితో నావతో పని లేనట్టుగా పెద్దలు, ఎందుకంటే ఇవి ఈ ద్వయమంత్రాలు కూడా ఎరకనే అని. ఎందుకంటే అట్టి గమ్యము చేరుస్తున్నారు ఈ మంత్రముల ద్వారా.
అవును.
ఎరుక ఈ షోడశి అంటే నాలుగు నల్ల పదహారు లక్షణాలతో ప్రకాశిస్తుంది ఎరుక.
నాలుగు వందల పదహారు లక్షణముల చేత. ఇంకా దానికంటే ముందు పంచదశి అనేది కూడా అది శరీరము, బాహ్య ప్రపంచము, ఇదంతా స్వరూప స్వలక్షణాలతో ఉన్నటువంటిది అది పంచదశి, అది కలదే కలదేహం అని మన పెద్దలు తీసుకుని దాని పెద్ద లెక్కలో కాదు. కాబట్టి ప్రధానమైనటువంటి ఇవి రెండే. ఈ రెండు కూడా ఎరుకనే అని. కాబట్టి ఈ ఎరుకే క్షరాక్షరములు, ఎరుకే క్షరము అక్షరము. మరి క్షరము అనగా విచారించుకుంటే క్షరము అనగా కదిలేటిది, అక్షరం అనగా కదలనటువంటిది. అంటే ప్రకృతి పురుషులు రెండు ఉన్నాయి. ప్రకృతి అనగా ఇరవై నాలుగు తత్వాలతో కూడుకొని, అక్షరం అనగా ఇరవై ఐదవది. ఇవి కూడా ఎరకనే. ఈ క్షరాక్షరములకు అతీతమై ఉన్నటువంటిదే శాశ్వతమైనటువంటిది, అది బయలు అన్నారు. అందుకే ఇవి రెండు కూడా శరీరాత్మలు రెండు కూడా ఇవి ఎరకనే. క్షరాక్షరములు కదిలేనిది కదలనిది రెండు అవసరం, రెండు ఎరకనే అని చెప్పినాడు పెద్దలు. ఎరకే క్షరాక్షరములు, ఎరుకే శృతులు. శృతులు అంటే పెద్దలు కావ్యములు రచించి పెట్టినారు కదా, అవన్నీ కూడా ఎరకనే. ఎంత ఎరక చేతనే ఇవన్నీ కూడా కావ్యాలన్నీ కూడా చేయబడ్డవి. మరి ఎరక లేకపోతే చేయరు కదా. అంటే ఉత్త పేపరందు ఉన్నదా ఏమైనా, కలమ చేత బట్ట కావ్యమగును అంటాడు. ఉత్త పేపరందు ఏమి లేదు కదా, ఎప్పుడైతే కలం చేత బట్టి రాస్తే కావ్యం, అనేక పదాలు దాన్ని ఎందు సృష్టి చేయబడుతుంది. కాబట్టి ఈ శృతులు కూడా ఎరుకనే అని నాయనగారు చాలా చక్కగా దీంట్లో మనకు పొందుపరిచినారు. ఎరుకే వరగురు శిష్యులు, ఈ గురువు శిష్యులు కూడా ఎరుకనే. మరి ఎరక లేకపోతే శిష్యులకు బోధ చెప్పడానికి అవకాశం లేదు. కాకుంటే ఇది లేని ఎరుక. ఎందుకంటే వారి వాళ్ళు స్వయం ప్రకాశులు.
తనకు తాను లేనివారే విచారించుకొని.
ఉమ్,
కాబట్టి అశరీర పద్ధతిలో ఉన్నారు కాబట్టి ఎరుకే వరగురు శిష్యులు ఇద్దరు కూడా. ఎరుకే బ్రహ్మాదిసురులు, ఇంత కూడా బ్రహ్మాదిసురులు. బ్రహ్మము సురులు అంటే బ్రహ్మదేవుడు, సురులు అంటే సమస్త దేవతలంతా కూడా వీళ్ళు కూడా ఎరుక స్వరూపులే.
ఆ, ఉమ్,
ఎందుకంటే ఇది భ్రాంతి నశించాలి కాబట్టి సర్వం ఎరుకనే అనే విషయం అర్థం కావాలి. అందుకే మనకు ఎరుక రహస్యం గురించి స్వాముల వారు చాలా చక్కగా ఈ కందార్థంలో మనకు వివరణ ఇస్తా ఉన్నారు.
ఉమ్,
ఎరుకే బ్రహ్మాది సురులు. సురులు అంటే ఎవరు? దేవతలు అందరు కూడా, వాళ్ళు కూడా ఎరుక స్వరూపులే. ఎరుకే లోకములు, లోకాలు ఏడేడు పద్నాలుగు లోకాలు, భూలోకం, భువర్లోకం, సువర్లోకం, మహాలోకం, జనలోకం, తపోలోకము, ఇవి ఊర్ధ్వముఖ ప్రయాణం లోపల ఇవి ఏడు. అతల వితల సుతల తలాతల మహాతల రసాతల మహా మహాపాతాళ లోకాలని కిందికి ఏడు లోకాలు అధోముఖంగా, ఇక్కడ నాభి నుంచి పైకి ఏడు లోకాలు, ఏడు పద్నాలుగు లోకాలు కూడా ఇవి కూడా ఎరుకనే
ఉమ్, ఉమ్, ఉమ్,
అని చెప్పినాడు.
శరీరం.
ఎక్కడ చూసుకున్నా ఎరుకే లోకములు అంటే భూలోకము, మత్స్యలోకము, దేవలోకము అని కూడా
ఉమ్, ఉమ్, ఉమ్,
మనం అనుకుంటున్నాం. పాతాళము, మత్స్యలోకము, దేవలోకము అనేది ఒకటి ఉంది కాబట్టి ఇవి కూడా ఎరుకనే అని మన పెద్దలు అట్లా ఎరికే లోకములు
ఉమ్. ఆ, ఇప్పుడు అది లేకుండా మనం చే నిరూపణ చే- ఇది ఉన్నందుకు నిరూపణ చేసుకుని క్లియర్ చేసుకో ఎక్కడ ఉన్నందుకు
క్లియర్ చేసుకుంటున్నాం. ఎరక లేకుంటే కాదు కదా, ఎరక చేతనే తెలియబడుతుంది కాబట్టి అందుకే ఎరుకే లోకములు, ఎరుకకు ఎరుకే ఈ మాయపరులు అంటే సర్వం ఈ మాయపరులు అంటే మాయతోనే ఉన్నారు అందరు కూడా.
కాదు.
మా యొక్క మర్మమే అంతా కూడా మాయతోటే ఉంది.
ఉమ్,
మాకు మలుపెందుకు వచ్చిందో చెప్పరా అంటాడు, నాకు నడ్డెందుకు వచ్చిందో చెప్పరా అంటాడు జ్ఞానివైతే.
ఉమ్,
ఇది మా నాతోనే ఉంది లోకమంతా కూడా.
ఉమ్,
నాది అంటావు లేక మాది అంటావు. ఈ వస్తువు ఎవరిది అంటే అంటే ఉమ్మడిగా సమిష్టి పదంలో ఏమంటావు అంటే మాది అంటావు. ఏకవచనంగా ఏమంటావు? నాది అంటావు.
ఆ!
ఈ పుస్తకం ఎవరిది అండి అంటే ఏం చెప్తావు? నాది అంటావు. నాది అంటే నేను తీసుకోగలను. ఎరకకు ఎరికే ఈ మాయపరలు మొత్తం ఎరక చేతనే ఈ మాయ అంతా కూడా అట్లే ఆవరించింది. నా మా ఈ పదాలు లేకుండా సొంతం చేసుకోలేవు, నువ్వు తీసుకోలేవు.
సొంతం చేసుకుంటారు.
కాబట్టి ఎరుకకు ఎరికే ఈ మాయ పరులు, ఎరుకే కంసరియు. ఈ కంసరి అనేది వాళ్ళంటే ఈ పంచవిధ దేవ బ్రాహ్మణుల లోపల కంసరి వాడు మొదటివాడు మనుబ్రహ్మ.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనోమయ త్వష్ట శిల్పి విశ్వజ్ఞ అనేది వాళ్ళు వీళ్ళు సృష్టి యందు లోపల వీళ్ళు ప్రధానమైనటువంటి వారు.
హ్మ్.
అంటే దేవతలకే తండ్రులు వీళ్ళు.
హ్మ్.
అట్లా ఎట్లన్నారు వీళ్ళు అంటే మన బ్రహ్మ లేనిదే బొట్టు దిగదు అని. పిల్లోడు పుట్టిండు అంటే
ఆ!
ఆ బొడ్డు త్రాడు కట్ చేయాలి అంటే ఒక బ్లేడో కత్తెరనో లేదంటే ఒక అప్పుడు వాళ్ళు కొడవలతోని బ్లేడ్తో కోసేవాళ్ళు.
ఆ! హ్మ్.
సృష్టిలో ఏ పరికరం తయారు కావాలన్నా అక్కడ కమ్మరివాడిది ఉండాల్సిందే. కుండలు చేయాలన్నా ఇంత బొడ్డు ఉండాలి దానికి, సారికి ఇనపది, ప్రతిదానికి అది ఉండాల్సిందే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అందుకే వాడు కూడా ఆ సర్వ సృష్టికి ఆధారమైనటువంటి మన బ్రహ్మ కూడా ఎరుకనే అని. అందుకే ఎరుకే కంసారియు, ఎరుకే పంచాక్షరియు. పంచాక్షరి ప్రధానమైనటువంటి మంత్రముగా మన అద్వైత మతకర్తలైనటువంటి ఆదిశంకరాచార్యులు మొదలుకొని
హ్మ్.
శైవ సిద్ధాంత పద్ధతి లోపల అందరూ కూడా ఓం నమ శివాయ అనే పంచాక్షరిని మనం జపం చేస్తూ ఉంటారు, వాడుకుంటారు.
హ్మ్.
అంటే ఇవన్నీ కూడా నావాను ఆధారం చేసుకొని నది దాటినట్టుగా
హ్మ్.
కదా. ఎరక చేతనే ఎరకను జయించాలి,
ఆ!
ముళ్ళు చేతనే ముళ్ళును తీసేసినట్టుగా, ఇనుము చేతనే ఇనుమును ఖండించినట్టుగా,
హ్మ్. హ్మ్.
ఎరక చేతనే ఎరకను జయించాలి. కాబట్టి ఇదంతా ఎరికే, ఎరక కాదంటే నమ్ముకొని ఉంటావు అదే అచలం అనుకుంటే.
అవును.
ఇదే దేవుడు అనుకున్నాక ముందుకెందుకు పోతావు? కాదు. ఇది కాదనుకున్నప్పుడు ఇంకా ఉండేది ఏందో అనేది ప్రయత్నం చేస్తాం. అందుకే నాయన గారు ఇక్కడ ఎరక పడకుండా మనలా క్రమంగా ముందుకు తీసుకుపోతున్నట్టుగా ఇది కూడా ఎరకనే కదా.
హ్మ్. హ్మ్.
ఎరుకే పంచాక్షరియు అంటే ఓం నమ శివాయ అని మనం అనుకుంటున్నాం.
హ్మ్.
అదంటే శివుని ధ్యానించినట్టుగా అని అనుకుంటున్నాం. అయితే ఈ పంచాక్షరి అంటే పంచభూతముల యొక్క బీజాక్షరములు. నమశివాయ.
ఉమ్.
ఈ నమశివాయ అనేది ఐదు అక్షరాలు పంచభూతముల యొక్క బీజాక్షరములు. పంచభూతముల చేతనే ఈ శరీరం నిర్మించబడింది.
ఉమ్.
ఈ శరీరం నిర్మించబడింది. మరి దీంట్లో శబ్దాంశం ఏదైతే ఓంకారం ఉందో అది ప్రణవాక్షరం.
ఉమ్.
ఓం అనగా శివుడు అంటే లేక ఆత్మ, నమశివాయ అంటే శరీరం, ఓం అనగా చైతన్యం, ఆత్మ. శబ్దం వస్తుంది. ఓంకారం అంటే ఏంది? శబ్దం.
ఉమ్.
ఈ శరీరం ఉంది కాబట్టి శబ్దం వస్తుంది. రెండు పెదాలు తగులుకొని నాలుక తగులుతుంది కాబట్టి శబ్దం వస్తుంది. ఈ శరీరమే లేకపోతే శబ్దం లేదు.
శబ్దం రాదు.
అంటే ఇది ఎరకనే అని, ఇది కూడా ఎరకనే, పంచాక్షరి కూడా ఎరకనే. పంచభూతములు తర్వాత ఈ ఆత్మ దీంతో కూడుకుంది. శరీరం లేక ఆత్మ లేదు, ఆత్మ లేక శరీరం లేదు.
అవును.
కాబట్టి ఇది తెలుసుకుంటే ఎవరు శివజీవ ఐక్య సంధానం అని పెద్దలు అనలేదు, ఇంకేం లేదు.
ఉమ్. ఉమ్.
శివుడనగా ఆత్మ, జీవుడనగా అనుభవించేవాడు. ఆత్మ జడమే, అది అనుభవించేది లేదు, దానికి ఏం చలనం లేదు, శరీరానికి కూడా లేదు.
ఉమ్.
జీవుడే అనుభవించేవాడు. ఈ జీవుడు ఎట్లున్నాడు అంటే, ఈ శరీరాన్ని నేను నాకు కుర్చీ అలసట తీరడానికి కుర్చీల ఆధారం చేసుకొని నేను కూర్చున్నట్టుగా ఈ కుర్చీలో కూర్చొని ఆనందాన్ని, సుఖాన్ని, స్వేచ్ఛను అనుభవిస్తున్నట్టుగా ఈ శరీరం బాగా ఆరోగ్యంగా ఉంటే దీంట్లో ఉండి ఈ జీవుడు కష్ట సుఖాలను అనుభవిస్తూ ఉంటాడు. అట్లానికి శివ శివుడికి సంబంధించినటువంటి ఆత్మకు కానీ జడానికైనటువంటి శరీరానికి రెండు లేవు. జీవుడు ఉన్నంతసేపే కష్ట సుఖాలు, శరీరం శరీరానికి లేవు, ఆత్మకు లేవు.
శరీరం.
మరి జీవుడు ఉన్నప్పుడే ఈ జీవుడు లయం అంటే నేననే తెలివి సుషుప్తావస్థలో ఉన్నప్పుడు తెలుసుకోలేదు. మరి ఈ శరీరం మరణదేహం ఉన్నప్పుడు లేదు ఇంకా.
అవును.
అంటే ఇది మరణ మరణానంతరము ఆత్మ లేదు కనుక అప్పుడు తెలుసుకోలేము. అంటే శరీరాత్మలు రెండు ఒకటే. మరి ఆత్మ లేకుంటే శరీరాన్ని ఉంచుకుంటారా? ఎప్పుడైతే దీంట్లో శరీరంలో ఉండే ఆత్మ వెళ్ళిపోయిందంటే ఈ శరీరాన్ని ఎవరైనా ఉంచుకుంటారా?
ఉంచుకోరు.
కనీసం ఆ చెప్పులనన్నా ఆ గుడికి వెళ్తున్నాం కాసేపు మీ ఇంటి ముంగర ఇట్లా ఇస్తాం అంటే ఉంచుకుంటారు.
ఉమ్.
ఉండని పండి మళ్ళీ వచ్చి తీసుకపోండి అంటారు.
ఉమ్.
లేదు మేము పెళ్లికి పోయిస్తాం, మా నాయనగారు చనిపోయింది, మీ ఇంటి ముంగల రెండు రోజులు ఉంచుకోండి అంటే ఉంచుకుంటారు ఎవరైనా ఈ శరీరాన్ని కదా?
ఉంచుకోరు.
అంటే ఇంట్లో శివాంశమైనటువంటి ఓంకారం అనేది ప్రణవం ఎప్పుడైతే లేదో అప్పుడు ఈ శరీరం పనికిరాదు, ఎవరు దీనికి విలువనే లేదు కదా. అందుకే ఎరికే, ఆ ఎరక ఉన్నంతసేపే దీనికి విలువ. కాబట్టి ఎరుకే పంచాక్షరియు అంటే విచారిస్తే నమశివాయ అనేది కూడా ఎరుకనే, ఎరక లేకుండా కాదు. పంచాక్షరులు ఎరుకే వ్యాసాది కవులు, వ్యాసో నారాయణో ప్రోక్త అని పెద్దలు ఏదైతే మనకు సిద్ధాంతాలను ఏర్పాటు చేసిందో వేదాములను చిక్కుబాబినటువంటి మహనీయుడు అని ఆయన వేదవ్యాసులు వారు.
ఉమ్.
మరి ఆయన కూడా ఎరకనే, ఎరక లేకపోతే గ్రంథాలు ఎలా రాస్తాడు? కాబట్టి ఎరుకే వ్యాసాది కవులు, ఎరుకే వాల్మీకి రామాయణాది గ్రంథములు కావ్యములు ఎన్నో రాసినాడు. సంపూర్ణ రామాయణాది గ్రంథాలు రాసినటువంటి వాల్మీకి కూడా ఎరుకనే,
ఉమ్.
అన్నీ చేసింది ఎరకనే. ఎరక లేనిది బయలు తప్ప ఎరక కానిది ఏమీ లేదు, అంతా ఎరక స్వరూపం పరిపూర్ణము తప్ప ఎరక కానిది లేనే లేదు అన్నారు పెద్దలు. ఎరుకే లోకములు, ఎరుకకు ఎరుకే ఈ మాయ పరులు, అంతా కూడా మాయ సంబంధమైనటువంటి వారే తప్ప మాయ కానిది ఒక పరిపూర్ణమే తప్ప సర్వం మాయ స్వరూపమే. మాయా స్వరూపం అంతా కూడా మాయ అనగా ఏమి? అంతలో ఉండి అన్నప్పుడే లేనటువంటి
ఉమ్.
మాయ అనగా మెరుపు వలె, బుద్బుదము వలె కదా, మేఘము వలె అప్పటికప్పుడే కానవచ్చి
లేకుండా.
లేకుండా పోయేదాన్ని మాయ అన్నారు. ఇప్పుడే ఉండే ఎలా మాయమైపోయింది ఎక్కడ పోయా అని అంటారు.
అవును.
ఆకాశం నిర్మలంగా ఉంది, అనుకోకుండా మేఘావృతమైంది.
ఉమ్.
ఘనమైన గాలి వీసింది అంటే మళ్ళీ ఎప్పుడో మేఘాలన్నీ ఆవిరై. అట్లాంటిది మేఘం అనగా శరీరమే, వేరే లేదు. ఈ శరీరాలు అనేకంగా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, ఇవి నిలిచేటివి కావు. అంటే మీరు చేసినటువంటి పనులు ఏవైతే నిజమైన పనులు, ఏదైతే చరిత్రాత్మకమైనటువంటి కార్యక్రమాలు పరోపకారం మిదం శరీరంగా భావించి ఏదైతే అందరూ యొక్క మంచి మార్గాన్ని నడుచుకున్నటువంటి యొక్క పనులు, ఆ కర్మఫలమే ఆ పేరే నిలుస్తుంది. ఈనాడు చరిత్రలో మన పెద్దలంతా కూడా ఆ విధంగానే అంత చక్కగా మన భావ మరి గురుభావాన్ని నిలుపుకొని వాళ్ళు చెప్పగలిగింది కాబట్టి ఈనాడు వాళ్ళ శరీరాలు వాళ్ళకు పూజింపబడుతున్నారు వాళ్ళు ఈరోజు. ఈ కందఅర్థం. జై సద్గురునాథ బ్రహ్మహారాజుకు జై.